Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం.
విజేత కంటి వైద్యశాల డాక్టర్ వి హజరత్ కుమారి గారి సారథ్యంలో ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. కాకర్ల జర జాగ్రత్త, నీ దగ్గర ఓటర్ల కంటే ఎక్కువ నాయకులు ఎక్కువ అవుతా ఉన్నారని చెప్పి చాలామంది భావిస్తూ ఉన్నారు. నాయకుల వల్ల ఒరిగేదంటూ ఏమీ లేదు. ఎందుకంటే ఇప్పట్లో నాయకులు చెప్తే ఓటేసే ఓటర్ అంటూ ఎవరూ లేరు. ఓటర్లతో ఫస్ట్ మమేకమైతే కానీ నీకు కరెక్ట్ అయిన క్లారిటీ వస్తుందని చెప్పి చాలామంది టీడీపీ కార్యకర్తలే భావిస్తూ ఉన్నారు. ఎంతసేపటికి నాయకుల సైడు, కొద్దిమంది కుర్రకారు సైడు మీరు పైన ఇస్తున్నారని చెప్పి కూడా చాలామంది సీనియర్ కార్యకర్తల్లో కానీ వీరిలో ఒక భావన ఏర్పడి ఉంది. మీరు వెంటనే తగు చర్యలు తీసుకొని నిన్న జరిగిన నామినేషన్ దాంట్లో చాలా వరకు మీరు పాపులర్ అయ్యారని చెప్పే ఒక భావన ఉదయగిరి నియోజకవర్గ ప్రజల్లో ఏర్పడిపోయింది. ఖచ్చితంగా మీరు మెజార్టీతో గెలుస్తారా లేదు టైట్ ఫైట్ ఇస్తారా అనేది ఆ విషయం పక్కన పెడితే, మీరు నాయకుల కంటే ఒక వంద ఓట్లున్న ఒక రెండు కుటుంబాలను నమ్ముకుంటే ఒక డెబ్బై ఎనభై ఓట్లు వస్తాయి. అంతేకాకుండా మీరు ఎంతసేపటికి నాయకుల చుట్టూ నాయకులతోనే పరిభ్రమిస్తూ ఉంటే ఓట్ బ్యాంకు చాలా వరకు దెబ్బతినే అవకాశం ఉందని చెప్పి కూడా చాలామంది సీనియర్ నాయకులు భావిస్తూ ఉన్నారు. మీరు ఎన్నో ట్రస్టులు పెట్టారు, ఎంతో ప్రజలకు సేవ చేశారు, ఇది ఉండే వాస్తవం. అదేవిధంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కూడా మంచినీటి సౌకర్యాలు ఏర్పరచడంలో కూడా ఆయన కూడా సక్సెస్ అయ్యారు. కానీ మీరు ఎంతసేపటికి నాయకులను తెచ్చిపెట్టుకుంటా ఉన్నారు తప్పితే ఓటర్ల దగ్గరికి ఓటర్ల సరళి చూసుకొని ఓటర్ల దగ్గరికి మీరు వెళ్ళే పరిస్థితి పూర్తి స్థాయిలో తగ్గుతూ ఉందనే ఒక భావన కూడా టీడీపీ కార్యకర్తల్లో ఏర్పడి ఉంది. ఇంతేకాకుండా ఇప్పుడు మన ఉదయగిరి టౌన్ కానీ వింజమూరు టౌన్ కానీ కొద్దిమంది నాయకులు నమ్ముకుంటే ఓట్లు పడతాయనే భావన అది అప్రస్తుతం. మీరు ఉదయగిరి నాయకుల్లో బీసీలను విస్మరించారనే ఒక భావన కూడా చాలా మందికి ఏర్పడతా ఉంది. బీసీలే ఎప్పటికి కూడా టీడీపీ పార్టీకి పట్టుకొమ్మ. ఆ పార్టీని విస్మరిస్తే టీడీపీ పార్టీ ఎప్పుడో పోయినసారి కూడా ఇరవై మూడు సీట్లు రావడానికి కూడా కారణం ఏంటంటే చంద్రబాబు నాయుడు బీసీలను విస్మరించడం వల్లే ఇరవై మూడు సీట్లకు పరిమితమైంది. అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి బీసీలకు ఇచ్చిన ప్రాధాన్యత టీడీపీలో ఇవ్వడం లేదనే ఒక భావన ఇటు చంద్రబాబు నాయుడు కా పరిధిలో నుంచి మీ పరిధిలో కూడా వస్తుందనే ఒక భావన కూడా బీసీల్లో ఏర్పడతా ఉంది. వెంటనే బీసీలకు తగిన ప్రాధాన్యత మీరు ఇస్తూ బీసీలను ప్రోత్సహిస్తే మీకు ఓట్ బ్యాంక్ గణనీయంగా పెరిగే పరిస్థితి ఉందని చెప్పి బీసీ నాయకులైతేనేమి, బీసీ కార్యకర్తలు అయితేనేమి, టీడీపీ కార్యకర్తలు అయితేనేమి భావిస్తూ ఉన్నారు. వెంటనే దీనిపైన తగు చర్యలు తీసుకోకపోతే కాకర్ల సురేష్ గారు, టీడీపీ పార్టీ మీరు పెద్ద కులస్తుల్నే మీరు గౌరవిస్తూ వస్తే ఇటు బీసీలను కూడా తగిన ప్రాధాన్యత మీరు ఇవ్వకపోతే పూర్తి స్థాయిలో టీడీపీ కనుమరుగయ్యే పరిస్థితి రాష్ట్రంలో ఉంది, అదేవిధంగా ఉదయగిరిలో కూడా ఉంటుందని చెప్పి బీసీ నాయకులు భావిస్తూ ఉన్నారు.